తర్వాత దొంగ వెంకట, తదుపరి గాదంశెట్టి శేషమ్మ గారు, గూడాల నాగ కాళ నరసింహమూర్తి గారు వచ్చారండి. రామారావు గారు అత్తిలి, పిచ్చేటి దానమ్మ గారు మల్లిపాడు. చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి సార్ దగ్గరికి రండి.
ఒక్క నిమిషం.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన తణుకు నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఏడు లక్షల రూపాయలు వారికి చెక్కుల రూపంలో అందించడం జరుగుతుంది. ముఖ్యంగా వీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, వారి కుటుంబాలన్నీ కూడా ఆనందంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ నుంచి పెద్ద ఎత్తున ఏదైతే ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో వైద్య సదుపాయం పొందలేక తమ సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్నారో వాటికి సంబంధించి రీఎంబర్స్మెంట్ని ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేద దిగువ మధ్య తరగతి ప్రజలకి అండగా నిలబడే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో సీఎం రిలీఫ్ ఫండ్కి పెద్ద ఎత్తున నిధులు రిలీజ్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల వైద్యానికి, ప్రజా వైద్యానికి పెద్దపీట వేస్తూ ఈరోజు నిధులు కేటాయించడంతో పాటుగా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంతో పాటుగా ఈరోజు నూతన పాలసీలను కూడా తీసుకొచ్చి ఈరోజు వారందరికీ కూడా ప్రతి కుటుంబానికి కూడా ఆరోగ్య బీమా కల్పించే విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు బీమా సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుంది. వారందరికీ కూడా ఈరోజు ఈరోజు చెక్కులు తీసుకున్న వారందరూ కూడా ఆనందంగా ఉండాలని, వారి కుటుంబాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవలం తెలుగుదేశం పార్టీ మీదో కూటమి ప్రభుత్వం మీదో నిందలు వేయాలనే ఆలోచనతో దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళకున్నటువంటి పేటెంట్ ఏదైతే ఉందో స్కాములు చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి పేటెంట్. ఆ పేటెంట్ని ఎవరూ కూడా తీసుకోలేరు. అన్ని స్కాములు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి స్కాములు ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు చేయలేదు. ఈరోజు పదకొండు కేసుల్లో ముద్దాయిగా ఉండి, పదకొండు కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉండి ఆర్థిక నేరాలకి పాల్పడి ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా దోచుకున్నాడో మనందరం కూడా చూసాం. అలాగే ఇప్పుడు మనందరం కూడా పత్రికల్లో చూస్తున్నాం, గత పది రోజులుగాను కూడా మద్యం స్కామ్ పేరుతో ముప్పై ఐదు వందల కోట్ల రూపాయలు ఏ విధంగా వీళ్ళు దోచుకుని బెంగళూరులో పెట్టుబడులు పెట్టుకున్నారో, ఈరోజు మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్లను ఆఫ్ చేసి ఆ రోజు ప్రభుత్వం పూర్తిగా ప్రజల నుంచి డబ్బు రూపంలో తీసుకుని ఆ డబ్బుని తాడేపల్లి ప్యాలెస్కి పంపించి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరుకి పంపించి, బెంగళూరులో వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకుని ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేశారని ఈరోజు రిపోర్ట్స్ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అటువంటి స్కాములు చేసినటువంటి వ్యక్తులు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలందరికీ కూడా ఈరోజు స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వారికి ఆర్థిక అభివృద్ధిని సాధించే దిశగా ఈరోజు మహిళలు మహిళా సాధికారత సాధించాలనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై వేల మందికి దాదాపుగా కుట్టు మిషన్ల ట్రైనింగ్ ఇస్తుంది. ఈరోజు అందులో అవకతవకలు జరిగినాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు పూర్తిగా అవాస్తవం, ప్రజలను తప్పుదోవ పట్టించడమే. ఈరోజు ప్రభుత్వం పూర్తిగా దాని మీద పారదర్శకతతో టెండర్ల విధానంలో ఎల్ వన్ ఎల్ టూలు ఎవరైతే వచ్చారో వారికి ఇవ్వడంతో పాటుగా ఎవరైతే ఎల్ త్రీగా ఉన్నారో వాళ్ళకు ఏదైతే ఈరోజు వారికి ప్రయారిటీ ప్రకారం వాళ్ళకి ఇచ్చినటువంటి లక్ష్యానికి అనుగుణంగా ఈరోజు ట్రైనింగ్ అందించి ఆ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వారికి కుట్టు మిషన్లు కూడా అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం ఈ పథకా దీన్ని ఈ స్కీమ్ను కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తొంభై రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది మహిళలందరికీ కూడా. వారికి కేవలం కుట్టు మిషన్లు కుట్టేయడమే కాకుండా దాంట్లో ఉన్నటువంటి ఏదైతే వివిధ శిక్షణా కార్యక్రమాలు ఉన్నాయో ఒక ప్రొఫెషనల్గా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని పెట్టి వారికి కంపెనీలకు ఇచ్చి వారికి ప్రభ మహిళలందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈరోజు ఏదైనా బట్టలు కుట్టాలంటే మెజర్మెంట్స్ తీసుకున్న చోటు నుంచి దాన్ని కటింగ్ చేసి మరలా కుట్టిన తర్వాత దానికి ఉన్నటువంటి బటన్లు వేయటం కానీ కాజాలు వేయటం కానీ ఇటువంటివన్నీ కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుని ఒక పారదర్శక విధానంలో ఈ టెండర్లను ఖరారు చేసి దీన్ని ముఖ్యంగా బీసీ ఎస్సీ మహిళా సోదరిమణులందరికీ కూడా ఈ శిక్షణ అందించి వారికి ఆర్థికాభివృద్ధి సాధించే విధంగా, వారిని మహిళా సాధికార సాధించే విధంగా, వారి కాళ్ళ మీద వారు నిలబడే విధంగా ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాన్ని ప్రతి దాని మీద కూడా కేవలం వీళ్ళ చేసినటువంటి స్కాముల్ని పక్కదోవ పట్టించే విధంగా వీళ్ళు చేసినటువంటి పాపాలన్నీ ఒక్కొక్కటి కూడా పాముల పొట్టలోంచి వచ్చినట్టు వస్తున్నాయి. అవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ప్రభుత్వం మీద నిందలు వేసి వీళ్ళు ఏదో పబ్బం గడుపుకోవాలని చూడటాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా వీళ్ళు టెండరింగ్ విధానాన్ని కూడా పారదర్శకంగా చేసి ఈరోజు ఇటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇందులో ఎటువంటి అవినీతికి తావు లేకుండా అన్ని చర్యలు తీసుకుని ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్త రావాలి, ఒక ఇండస్ట్రియలిస్ట్ రావాలి, అలాగే మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరూ తమ కాళ్ళ మీద తాము నిలబడాలనే విధంగా ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుని ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారాలన్నింటినీ కూడా పూర్తిగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.